హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ మధ్య హైదరాబాద్లో మనకి నర్సరీ మేళా జరిగింది కదా. ఆ నర్సరీ మేళాలో నేను కొన్ని అరుదైన దుంపజాతి మొక్కలు తీసుకొచ్చాను. అరుదైన అని ఎందుకంటున్నానంటే అవి మన ప్రాంతంలో దొరకవు. కాకపోతే ఈ మధ్యకాలంలో మనం ఇతర రాష్ట్రాల్లో దొరుకుతున్న అక్కడ పండుతున్నటువంటి పంటలను కూడా మన దగ్గర కూడా పండించి రిజల్ట్ తీసుకుంటున్నాం కదా. సో ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి కొన్ని రకాలైన దుంపజాతి మొక్కలు అలాగే నార్మల్ మొక్కలు కూడా తీసుకొచ్చాను. ఈ నార్మల్ మొక్కల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇది, ఇవి ఇలా ఉల్టాగా పెరుగుతాయి. ఒక మొక్క తీసుకొని ఆ మొక్కని కట్ చేసి రెండు మొక్కలుగా తయారు చేసి పెట్టాను. ఇది కింద వైపు పెరుగుతాయి. కొంచెం బాగా నాటుకుంటే గుబురుగా వచ్చి చూడటానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. హ్యాంగింగ్ పాట్స్ లాగా ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కాశ్మీర్ స్టాల్, ఒక కాశ్మీర్ స్టాల్లో అక్కడ దొరికేటటువంటి వెల్లుల్లి సింగిల్ పెటల్ అంటే ఒకటే పాయ ఉన్నది. అలాగే అఖండ ఉల్లిపాయ, అఖండ వెల్లుల్లి. మనం మామూలుగా నీరుల్లి అంటే మనం రెగ్యులర్గా కూరల్లో వేసుకునే ఉల్లిపాయని నీరుల్లి అంటాము. దీన్ని కొంతమంది చిన్న ఉల్లిపాయలని, వెల్లుల్లని రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. ఇది అఖండ వెల్లుల్లి. అఖండ వెల్లుల్లి అని ఎందుకుంటున్నామంటే చుట్టానికి చక్కగా మన ఉల్లిపాయలాగానే ఉంటుంది, తెల్ల ఉల్లిపాయలాగా. ఇది వెల్లుల్లి మొత్తం ఇలాగే ఉంటుందన్నమాట వెల్లుల్లి. ఇది ఎందుకు తీసుకోవటం జరిగిందంటే ఇది హెల్త్కి చాలా మంచిది. ఎస్పెషల్లీ మోకాళ్ళ నొప్పులకి దీన్ని కొంచెం చితక్కొట్టేసేసి కొంచెం నూనెలో కలిపి, లేకపోతే అట్లాగే డైరెక్ట్గా ఇది దంచినప్పుడు కొంచెం జిగట జిగట వస్తుంది. దానిని ఎక్కడైతే మోకాళ్ళ నొప్పి ఉందో ఆ నొప్పి మీద వేసి బట్టతో కట్టేసేస్తే వరుసగా ఒక మూడు వారాల పాటు చేస్తే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే దీన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు. మన మామూలు మన వెల్లుల్లి వాడినప్పుడు వచ్చేంత ఘాటైతే ఉండదు. ఇది ఒక రకం. అట్లాగే ఈ కొండ ప్రాంతాల్లో పెరిగే వెల్లుల్లి ఒక్కటే ఉంటుందన్నమాట. ఇది పాయలు పాయలుగా, మన నార్మల్ వెల్లుల్లి పాయలు పాయలుగా ఉంటుంది కదా, ఇది అలా ఉండదు, ఒక్కటే ఉంటుంది ఇలా.
ఇలా ఉంటాయి. ఈ పై పొట్టును ఒలిచేసి ఆ పాట తినేయచ్చు. పచ్చిది తీసుకోవచ్చు, మామూలుగా ఉడకబెట్టి తీసుకోవచ్చు, నేతిలో వేయించి కూడా తీసుకోవచ్చు. ఇది ఎందుకంటే ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ కోసం. ఇది రెగ్యులర్గా వాడటం వలన బ్యాక్ పెయిన్ చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నారు. మన ఆడవాళ్ళందరికీ తెలిసిందే కదా, ఈ మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్స్ ఒక నిరంతరం ఇవి మనల్ని బాధిస్తూనే ఉన్నాయి. ఏ మందులు వాడినా ఏం చేసినా ఏం లాభం లేదు. ఈ రెండింటి గురించి స్పెషల్గా వీటిని తీసుకొచ్చాను. నాటి చూస్తాను, వస్తాయో రావో తర్వాత సంగతి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది కావలసిన వాళ్ళు చక్కగా మనకి అమెజాన్లో దొరుకుతున్నాయి. ఈ అఖండ వెల్లుల్లి కావచ్చు, లేదా పర్వతాల్లో దొరికే ఈ చిన్న ఒకటే పాయ ఉండే వెల్లుల్లి కావచ్చు, ఇవి మనకి అమెజాన్లో దొరుకుతున్నాయి. ఈ అఖండ వెల్లుల్లి అయితే కిలో ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంది. అలాగే ఈ చిన్న వెల్లుల్లి అయితే అది కూడా కిలో వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల వరకు ఉంది. దాని క్వాలిటీని బట్టి అమెజాన్లో అవైలబిలిటీ ఉంది, తెప్పించుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. అలాగే ఇంకొకటి కస్తూరి పసుపు తీసుకున్నాను. ఇది నాటుకోవడానికి విత్తన దుంపలు. కస్తూరి పసుపు, మామూలు పసుపు రెండు చాలా తేడా ఉంటాయి. మామూలు పసుపుని మొహానికి రాసుకుంటే మొహం పెట్లుతుంది, అందులో ఉన్న కర్కుమిన్ దాని యొక్క పర్సంటేజ్ వల్ల మొహం పెట్లుతుంది, స్కిన్ మీద కూడా ర్యాషెస్ వస్తాయి. అలా కొంతమందికి పడదు. కస్తూరి పసుపు ఎస్పెషల్లీ మనం సున్నిపిండిలో వాడతాము. అలాగే దీన్ని అరగతీసి మొహానికి రాసుకోవడానికి, పింపుల్స్కి వాటికి, అలాగే స్కిన్ ఎలర్జీలకు కూడా వాడతారు. ఇది కస్తూరి పసుపు, దీన్ని కూడా తీసుకొచ్చాను. అలాగే రకరకాల దాలియా దుంపలు, ఈ దాలియా పూలు చూస్తున్నారు కదా, సో రకరకాల దాలియా దుంపలు తీసుకొచ్చాను. ఆ దుంపల్ని ప్రస్తుతం నేను కోకో పీట్లో పెట్టి ఉంచానన్నమాట. ఇంకా వీటికి సీజన్ అప్పుడే కాదు, ప్రస్తుతానికైతే స్టోర్ చేసి ఉంచాను కోకోపీట్లో. అయితే వీటికి ఎక్కువ నీళ్లు తగలకూడదు. అన్నీ సర్వైవ్ అవుతాయని నేను చెప్పలేను, కొన్ని మనకి కుళ్ళిపోతూ ఉంటాయి. దుంపల యొక్క సహజ లక్షణం అది, కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. వీటికి కొంచెం వేళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో డిపెండ్స్ అనమాట. అయితే మనకి తొలకర్లు పడేదాకా కూడా వీటిని జాగ్రత్తగా దాచి ఉంచుకోవాలి. అందుకని చెప్పి వీటన్నిటిని ఇలా నేను కోకోపీట్లో పెట్టుంచాను. ఇవి ఈ దాలియాలతో పాటు మరొక ముఖ్యమైన మొక్క, ఆ ముఖ్యమైన మొక్క చెప్పుకునే ముందు అంథూరియం. ఇది మజంతా కలర్, ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇది సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నానంటే మదర్ ప్లాంట్ ఉండేటట్లుగా చూసుకున్నాను. అంటే మన ఒక ప్లాంట్ తెచ్చుకుంటే ఆ ఒక ప్లాంట్ మన ఇంటికి తెచ్చుకున్నాక దాన్ని విడగొట్టి రెండు మూడు మొక్కలుగా పెంచుకునేటట్లు ఉండాలి. వీటిని తీసి కొంచెం నాటుకున్నాక వీటిని తీసి రీపాట్ చేసుకునేటట్లు, అప్పుడే మనం పెట్టిన మనీకి మనకి యూజ్ అవుతుందన్నమాట. లేకపోతే ఒక్కొక్క మొక్క రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు స్టాల్ని బట్టి ఉన్న రేట్లు కూడా. అలా తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. అలా కాకుండా మదర్ ప్లాంట్ చక్కగా ఉండేటట్టు చెక్ చేసి తెచ్చుకుంటే ఒక మొక్కలోంచి రెండు మూడు మొక్కల్ని తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే కాశ్మీరీ స్టాల్లో నేను తెచ్చుకున్నది నెమలి అల్లం, పీకాక్ జింజర్. పీకాక్ జింజర్ అని ఎందుకంటున్నానంటే అది చూడటానికి అచ్చగా జింజర్ మొక్కలానే ఉంటుంది. జింజర్లో ఇన్ని వేల రకాలు ఉన్నాయని నాకు ఈ మధ్య తెలిసింది. అందులో మన దగ్గర కనీసం ఒక పది రకాలైతే పక్కాగా ఉన్నాయి. సో దీన్ని కూడా ఈ సంవత్సరం యాడ్ చేద్దామని తీసుకొచ్చాను. దీన్ని కూడా ఒక్క దుంప తీసుకొని దాన్ని రెండు ముక్కలు చేసి పెట్టడం జరిగింది. ఇది చూడటానికి అచ్చగా మన పసుపు దుంపలల్లోనే ఉంటాయి. మన అల్లము పసుపు దుంపలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇప్పుడే మొలకలు మొదలవుతున్నాయి. ఈ ఆకుల మీద నెమలి ఈకలు లాంటి చారలు ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని పీకాక్ జింజర్ అని అంటున్నారు. ఇప్పుడే రూట్స్ వస్తున్నాయి, అన్నిటికీ కూడా రూట్స్ వస్తున్నాయి. ప్రతి దాని నుంచి కూడా మొక్కలు వస్తాయి. ఇవన్నీ నీరుగడ్డలు, అసలైన మదర్ రూట్ ఇదనమాట. దీనిలోంచి మొలకలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఈ హిమాలయ ప్రాంతాల్లో పెరిగేటటువంటి మొక్కలు మన గార్డెన్లో కూడా పెరుగుతాయి. ఎందుకు పెరగవు, చెట్ల నీడను పెంచుకుందామని చెప్పి తీసుకొచ్చాను. అట్లాగే ఈ కలర్ చూస్తున్నారు కదా, రెయిన్ లిల్లీ. ఇది టోటల్లీ డిఫరెంట్ ముద్ద పూలు, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. పూర్తిగా విచ్చుకుంటే కానీ నాకు కూడా క్లారిటీ రాదు. ఇందులో రెండు రకాలు తీసుకొచ్చాను. ఒకటి ఇలా రెడ్ మీద వైట్ చారలు, మరొకటి బ్లూ కలర్గా ఉంది. పూస్తే కానీ తెలియదు. అయితే వీటిని ప్రస్తుతం నేను ఇసుకలో పెట్టించాను. రూట్స్ వచ్చినాక తీసి వేరే కుండీలలో రీపాట్ చేద్దాం అనుకునే లోపు వీటికి ఇందులోనే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది కదా, రూట్స్ వచ్చేస్తున్నాయి. సో అట్లాగే ఈ గ్లాడియోలస్ కూడా రకరకాల గ్లాడియోలస్ తీసుకొచ్చాను, చాలా వెరైటీ తీసుకొచ్చాను. అది కూడా ఇసుకలో పెట్టించాను. ఒక టూ డేస్ నీళ్ళల్లో ఉంచి ఆ తర్వాత ఇసుకలో పెట్టించాను. అయితే ఇలా రూట్స్ డెవలప్ అయినాయి, చక్కగా రూట్స్ డెవలప్ అయినాయి. వీటిని ఇప్పుడు నేను రీపాట్ చేస్తాను. చూడండి, ఇసుకలో పెట్టడం వల్ల ఇంత బాగా పెరిగినాయి అన్నమాట. సో చాలా రకాలు తీసుకొచ్చాను. ఇది ఒక దుంప ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఈవెన్ పీకాక్ జింజర్ కూడా ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. వీటితో పాటు మన హైదరాబాద్ ఎడీనియమ్స్ వాళ్ళ దగ్గర ఎవ్రీ టైం ప్రతిసారి మేళా పెట్టినప్పుడు ఒక రెండు రెండు మొక్కలు తెస్తాను, ఎక్కువ ఖర్చు పెట్టకుండా. ఈ సలహా కూడా మోహన్ గారే ఇచ్చారు, ఒకటేసారి అన్ని మొక్కలు కొనుక్కోకండమ్మా, ప్రతిసారి వచ్చినప్పుడల్లా గుర్తుపెట్టుకొని మీ దగ్గర లేని మొక్కలు రెండు కొనుక్కుంటూ ఉంటే ఎక్కువ కలెక్షన్ ఉంటుందని ఆయన సలహా పాటించి అలాగే రెండు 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 కొంటూ ఇప్పుడు నా దగ్గర ఒక పది పన్నెండు మొక్కల దాకా చేరినాయి. సో ఇలా నర్సరీ మేళాకి వెళ్ళి నేను చేసిన షాపింగ్ అనమాట. మనకి లోకల్గా దొరికేవి తెచ్చి పెట్టుకుంటే మనకంత సంతృప్తి ఉండదు. ఇలాంటి మేళా యొక్క ఉద్దేశం ఏంటి? మేళాకి వెళ్ళి మనం మనకి దొరకనివి, మనకి అందుబాటులో లేనివి తెచ్చుకుంటే అదొక ఆనందం. అంత దూరం వెళ్ళి మనం తెచ్చుకోలేము, మనకి మన గడపలోకి వస్తున్నాయి. డిఫరెంట్ స్టేట్స్ నుంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ వస్తున్నాయి. వాటిలో మనకి నచ్చింది తెచ్చుకొని పెట్టి వాటిని పూలు పోయించుకుంటే ఆ ఆనందమే వేరు. వీటితో పాటు కార్నేషియా కూడా తీసుకొచ్చాను. రెండు మొక్కలు తీసుకొచ్చాను, కానీ ఒక మొక్క అవి కొమ్మలే, కొమ్మలు చిన్న చిన్న కప్స్లో పెట్టించారు. ఒక మొక్క బాగా సర్వైవ్ అయింది, ఒక మొక్క పోయింది. ఇలా జరుగుతూనే ఉంటాయి. మన అన్ని మొక్కలు ఖచ్చితంగా బతుకుతాయని చెప్పలేము. మన వాతావరణంకి అడ్జస్ట్ అయ్యి అవి సర్వైవ్ అయితే మనం గ్రేట్ సక్సెస్ సాధించినట్లే అన్నమాట. సో ఇది నా చిన్న వీడియో. షాపింగ్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ మొక్కలు, దుంపలు ఇలాంటి జాగ్రత్త తీసుకుంటే మనకి ఎప్పటికప్పుడు మొక్కలు మన గార్డెన్లో చక్కగా ఆరోగ్యంగా ఉండి కనువిందు చేస్తూ ఉంటాయి. Okay, thank you, thank you very much for watching. ఈ వీడియో నచ్చినట్లయితే అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటే please like it, subscribe and touch the bell icon so that video notifications ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, once again thank you, thank you very much for watching.